అందరూ బాగున్నారా? సరే, reselling business లో నేను ఎలా ఎంటర్ అయ్యాను అని చెప్పడానికి ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇక్కడ reselling business లో నేను సక్సెస్ అయ్యానా లేదా, ఫెయిల్ అయ్యానా లేదా అనేది లాస్ట్లో మీకు తెలుస్తుంది. అండ్ నేను ఏమేమి మిస్టేక్స్ చేశాను ఈ reselling business లో, ఎందుకు అంటే నేను ఈ reselling business లో కంటిన్యూ చేయలేకపోవడానికి కారణాలు ఏంటి, అండ్ నేను ఈ reselling business లో ఏమేంటి గెయిన్ చేశాను, ఎలాంటి ఒక ప్లస్ పాయింట్స్ నాకు reselling business దొరికిన ప్లస్ పాయింట్స్ ఏంటి, రీసెల్లింగ్లో నాకు దొరికిన మైనస్ పాయింట్స్ ఏంటి, దానివల్ల నేను సక్సెస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా అనేది చివరిలో మీకు చెప్తాను. సో మీరు కూడా ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా అంటే నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీరు బాగా చూసి మీరు కూడా ఫాలో అయ్యారంటే reselling business లో మీరు బాగా ఎదగలరు, బాగా ప్రాఫిట్ సంపాదించగలరు. సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ reselling business అనేది నేను అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ చేసిన ఒక బిజినెస్. ఇప్పుడు నేను చేయట్లేదు reselling business, బట్ ఒకప్పుడు నేను చేశాను. ఫ్యూ మంత్స్ చేశాను అంతే, కొన్ని నెలలు చేశాను. ఆ కొన్ని నెలల వ్యవధిలోనే నేను చాలా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశాను. అండ్ reselling business నేను ఎలా ఎంటర్ అయ్యాననే కథ కూడా మీకు చెప్తాను. ఒకరోజు మా సిస్టర్ ఒకరు ఇట్లా ఫ్యాషన్ జ్యువెలరీస్ అన్ని ఆర్డర్ చేయాలి ఆన్లైన్లో అని చెప్పి చెక్ చేస్తుండగా నేను వెళ్ళి అడిగాను, ఎలా ఆర్డర్ చేస్తావు ఏంటని అడిగినప్పుడు తను చెప్పింది, ఇలా ఇలా రీసెల్లర్స్ ఉంటారు, ఈ ఫ్యాషన్ జ్యువెలరీస్ అమ్మే రీసెల్లర్స్ ఉంటారు, వాళ్ళని మనము సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్ చేసుకోవచ్చు. సో అలా వాళ్ళకి మెసేజ్ చేసామంటే వాట్సాప్లో లేకపోతే కాల్ చేసామంటే మనకు కావాల్సిన జ్యువెలరీస్ వాళ్ళు ఎంత రేట్ అని చెప్తారు. మనకు ఆ రేట్స్ అన్నీ ఓకే అయితే కనుక మనము మన ఇంటి అడ్రస్ ఇచ్చి పేమెంట్ చేసినామంటే వాళ్ళు మన ఇంటి అడ్రస్కి పంపించేస్తారు. ఇవన్నీ ఇండైరెక్ట్గా అంటే డైరెక్ట్ కాంటాక్ట్ లేకుండా అన్నీ ఆన్లైన్లోనే జరుగుతుంటుంది అని చెప్పేసి చెప్పింది. సరే, అలా చెప్పేసరికి నాకు అప్పటికి ఓకే, నాకు అప్పటి వరకు నాకు తెలియదు reselling business అని ఒకటి ఉంది. అందులోనూ రీసెల్లింగ్ నేను అనుకున్న అప్పటికి కూడా ఫ్యాషన్ జ్యువెలరీ ఒకటే reselling business లో ఉందేమో నేను అనుకున్నా. కానీ తర్వాత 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 దాని లోపలికి వెళ్ళి చాలా డీప్ సర్చ్ చేయగా నాకు అర్థమైన విషయం ఏమంటే reselling business లోనే చాలా చేయొచ్చు, ఒక ఫ్యాషన్ జ్యువెలరీ అనే కాదు, మనం ఇంకా చాలా చేయొచ్చు. అంటే హోమ్ ప్రోడక్ట్స్ నుండి, వుడెన్ ప్రోడక్ట్స్ నుండి, శారీస్ అంట, క్లోత్స్ అని ఇలా చాలా చేస్తూ వెళ్ళొచ్చు అని చెప్పి నాకు అర్థమైంది ఆ తర్వాత. సో నాకు అప్పుడు అవునా, మనకి ఎలాగో బిజినెస్ అంటే కొంచెం ఐడియా, బిజినెస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండింది కాబట్టి సరే ఓకే, ఈ reselling business గురించి ఏంటి ఆరా తీద్దాము, ఎలా ఇది స్టార్ట్ చేసేది, దీంట్లో ఏమైనా ఇన్వెస్ట్మెంట్ ఉందా, ఎలా స్టార్ట్ చేసేది, దీని ప్రాసెస్ ఏంటి అనేది కొన్ని కొన్ని సర్చ్ చేయాల్సి కొన్ని కొన్ని ఆలోచనలు రావడం స్టార్ట్ చేసింది. అది కాక ఇంకా నా చెల్లెలు గైడెన్స్ కూడా, అంటే తను చెప్పింది, నాకు కొంచెం ఐడియా ఇచ్చింది ఇలా ఇలా అని చెప్పేసి. సరే దాన్ని పట్టుకొని నేను ఆ తర్వాత ఏం చేశాను, గూగుల్లో సెర్చ్ చేయడము, ఇంకా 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 డీప్ సర్చ్ చేయగా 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 నాకు కొంచెం ఐడియా దొరికింది. స్టార్టింగ్ కాబట్టి నాకైతే reselling business లో చెప్తున్నా, నాకు అసలు ఎవ్వరూ గైడెన్స్ ఇవ్వలేదు, ఎవ్వరు నాకు చెప్పలేదు అసలు. నేను చాలా కష్టపడి నేనుగా అన్ని చాలా విషయాలు నేనుగా తెలుసుకొని reselling business నేను చేశాను. బట్ మీరు అంటే నేను చాలా శ్రమ పడ్డాను, నేను చాలా కష్టపడ్డాను.
డీటెయిల్స్ అంటే చాలా విషయాలు తెలుసుకోవడానికి నేనుగానే చాలా ప్రయత్నించాను. దానికి చాలా టైం కన్స్యూమ్ అయింది, టైం చాలా తీసుకునింది. బట్ మీరైతే లక్కీ అని చెప్పొచ్చు, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ అంతా మీకు యూజ్ అవుతుంది. సో మీరు ఆల్మోస్ట్ చాలా టైం సేవ్ చేయొచ్చు, చాలా ఇన్ఫర్మేషన్ కూడా గెయిన్ చేయొచ్చు. అందుకే చెప్పాను, reselling business ఉండే వాళ్ళందరికీ ఈ వీడియోస్ షేర్ చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. సరే, మనము ఎలాగో reselling business లో ఎంటర్ అయిపోవాలని చెప్పి డిసైడ్ అయ్యాం కాబట్టి మనం ఏదో ఒక నేమ్ చూసి మీరు చూసే ఉంటారు నా ముందు video, third video reselling business starting guide video చూసి ఉంటారు. దాంట్లో నేను చెప్పాను స్టెప్ బై స్టెప్ ఏమేమి చేయాలని చెప్పేసి. అలాగే ఒక నేమ్ చూస్ చేసుకున్నాను. ఓకే, మనం ఏదో ఒకటి ఒక reselling business స్టార్ట్ చేయాలి కదా, ఒక నేమ్ ఒకటి పెట్టాలి కదా. ఇప్పుడు మనం ఏదైనా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లేకపోతే ఫేస్బుక్ పేజ్ ఒకటి పెట్టాలంటే తనకు ఒక పేరు పెట్టనే పెట్టాలి కదా. సో అంటే నా reselling business పైన అట్లా ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఒక పేరు ఉంటుంది కదా. సో అలా నేను నా ఫ్యాషన్ జ్యువెలరీకి నేను లోటస్ అని చెప్పేసి, Lotus Fasion Jewellery అని చెప్పేసి ఒక నేమ్ తీసుకున్నా. నేమ్ తీసుకోవడం వరకు బాగుండింది. ఇక్కడి నుండే నేను కొన్ని పొరపాట్లు చేశాను. ఏమంటే ఇప్పుడు మనం ఒక బిజినెస్లో దిగాలని అనుకున్నప్పుడు 100% దిగేయాలి. ఏమైనా జరగని, నాకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా పర్లేదు, నేను ఫేస్ చేయగలను అని ఒక డెసిషన్ తీసుకొని మనం దిగాలి. లేదు అంటే అటు ఇటు కాకుండా అయిపోతుంది, మనము ఇట్లా ముందుకెళ్ళలేము, అటు వెనక్కి రాలేము అన్నంత అలాంటి పరిస్థితి వచ్చేస్తుంది. సో నేను చెప్పే పాయింట్ని చాలా శ్రద్ధగా చూడండి, ఇలాంటి మిస్టేక్స్ మీరు చేయకండి, సరేనా? సో నేనేం చేశానంటే, నాకు మన కాంటాక్ట్స్ అంటే ఇప్పుడు కస్టమర్ మనల్ని కాంటాక్ట్ చేయాలి కదా, కాంటాక్ట్ చేయాలంటే మనం ఫోన్ నెంబర్స్ ఇవ్వాలి, లేదంటే ఒక వాట్సాప్ గ్రూప్ లాంటిది క్రియేట్ చేసి మనం పోస్టులు పెట్టాలి. ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏమంటే, నేను స్టార్టింగ్లో నా కాంటాక్ట్ నెంబర్ ఎక్కడ షేర్ చేయలేదు, అండ్ నేను ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయలేదు. అంటే Lotus Fasion Jewellery అనే పేరు పైన ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఉంటే ఇంకా కస్టమర్స్ కానీ అంటే ఈ జ్యువెలరీస్ పైన ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు జాయిన్ అయ్యి ఉంటారేమో. బట్ నేను అలాంటి పొరపాటు అంటే నేను చేసిన పొరపాటు అదే. నాకు స్టార్టింగ్లో అంటే ఇది స్టార్టింగ్ బిజినెస్ కదా, అసలు ఎలా ఉంటుంది ఈ బిజినెస్ ఎలా ఉంటుంది నాకు తెలియదు కాబట్టి మనం రిస్కులు తీసుకోకూడదు అని చెప్పేసి నేను ఏం చేశాను, నా కాంటాక్ట్స్ నేను ఎక్కడ పోస్ట్ చేయలేదు. అంటే ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేశాను, ఇన్స్టాగ్రామ్ Lotus Fasion Jewellery అనే పేరు పైన మీరు ఇప్పుడు వెళ్ళి సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది మీకు Lotus Fasion Jewellery అని చెప్పేసి ఫేస్బుక్ పేజ్ కానీ ఇన్స్టాగ్రామ్ పేజ్. అంతెందుకు నేను యూట్యూబ్ ఛానల్ కూడా ఒకటి పెట్టినాను Lotus Fasion Jewellery పైన. మీరు ఇప్పుడు ప్రజెంట్ అది కూడా ఉంది, మీరు వెళ్ళి చూడొచ్చు. లేదంటే ఆ లింక్ కూడా మీకు ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి వెళ్ళి. నేను పోస్ట్ చేసిన జ్యువెలరీ వీడియోస్ కానీ లేక సారీ వీడియోస్ అవన్నీ కూడా ఉంటాయి, చూడండి మీరు. సో బట్ నేను స్టార్టింగ్లో అయితే ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ పేజ్లు పెట్టాను కానీ YouTube channel and WhatsApp group నేనైతే పెట్టలేదు. అండ్ నా కాంటాక్ట్స్ అయితే ఎక్కడ షేర్ చేయలేదు. అసలు ఎందుకు స్టార్టింగ్లో ఎందుకు ఇటు రిస్క్లే, జస్ట్ ఒక ట్రై చేద్దామని చెప్పేసి ఒక రెండు ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ పేజ్లు పెట్టడము, అందులో పోస్టులు పెట్టడము, ఇంకా నాకు కస్టమర్ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆ పోస్టులు చూసి నాకు అక్కడే మెసేజ్లు పెట్టేవాళ్ళు. ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను మెసేజ్లు పెడితే, మెసెంజర్లో మెసేజ్లు పెడితే వాళ్ళకి రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకా ఆ తర్వాత పేమెంట్లకు అయితే ఓకే, ఇంకా పేమెంట్ అని చెప్పేసి ఒక నెంబర్ ఇవ్వనే ఇవ్వాలి కదా, గూగుల్ పే, ఫోన్పే లాంటిది వాడుకోవచ్చు, ఇంకా ఇవ్వనే ఇవ్వాలి కాబట్టి ఇచ్చేసాను. బట్ నేను పబ్లిక్లో ఎక్కడ పోస్ట్ చేయలేదు నా నెంబర్ అయితే. సో అలా నేనేం చేశాను, జస్ట్ చాలా రేర్గా వచ్చింది నాకు. ఎందుకంటే మనం నేను చెప్పాను కదా, మనం బిజినెస్లో దిగాలని ఎంటర్ అయిపోయినాక దిగేయాలి ఫుల్ అండ్ ఫుల్. నేను సోషల్ మీడియాని వాడుకోలేదు సరిగ్గా, ఇదే నేను చేసిన మిస్టేక్. అదే మీకు చెప్తున్నాను, మీరు ఫస్ట్ మిస్టేక్ ఇది చేయకండి. నాలాగా మీరు వచ్చి నేను నెంబర్ ఇవ్వడము, నెంబర్ ఇస్తే బాగుంటుందో లేదో, పోస్ట్ చేస్తే బాగుంటుందో లేదో అలా ఆలోచించకండి. ఒక పక్కగా ఒక బిజినెస్ కంటూ ఒక అంటే పర్సనల్ నెంబర్ ఇవ్వకుండా బిజినెస్ కంటూ ఒక నెంబర్ తీసుకోండి. ఆ నెంబర్ పైన ఆ నెంబర్ని ఒక్క నెంబర్ని మాత్రం మీరు వాడుకోండి. అంటే దీనికి reselling business వాడుకొని ఆ నెంబర్ని మీరు పోస్ట్ చేయండి, ఇంకా తప్పదు. ఇంకా ఆ నెంబర్ పోస్ట్ చేయకపోయినా పర్లేదు, బట్ ఆ నెంబర్ పెట్టి ఒక వాట్సాప్ గ్రూప్ మనం ఓపెన్ చేసే చేయాల్సింది. వాట్సాప్ గ్రూప్ లేకపోతే కష్టమవుతుంది. వాట్సాప్ ఆ నెంబర్ పైన వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి వాట్సాప్ గ్రూప్ ఛానల్ని, వాట్సాప్ గ్రూప్ లింక్ని మనము Facebook, Instagram pages, social media లాంటివి ఉంటాయి కదా, అక్కడ మనం షేర్ చేసుకోవాలి. లేదంటే మీకు ఏమన్నా వేరే ఇంకా బ్లాగ్ కానీ లేకపోతే యూట్యూబ్ ఛానల్ ఇలాంటివి ఉంటాయి కదా, అక్కడ మనము మన వాట్సాప్ గ్రూపు, మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి మనకి సోషల్ మీడియా లింక్స్ అన్ని అక్కడ పెట్టుకోవచ్చు. ఇంకా తప్పదు. సో మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయకండి. వెంటనే ఒక వాట్సాప్ గ్రూప్ అనేది ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసి అందులో కస్టమర్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అందులో జాయిన్ అవుతారు. జాయిన్ అవ్వగా జాయిన్ అవ్వగా అప్పుడు మీరు, నేను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో మాత్రమే పోస్టులు పెట్టేదాన్ని, బట్ మీరు అలా చేయకండి. వాట్సాప్ గ్రూప్లోనూ పోస్టులు పెట్టండి, ఫేస్బుక్లో పెట్టండి అండ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. ఇంకా మీకు టైం ఉందంటే యూట్యూబ్లో కూడా పెట్టచ్చు ఆ పోస్టులు, అంటే జ్యువెలరీస్ కానీ మీరు ఏం reselling business చేస్తున్నారో దాన్ని. సో ఇదే నేను ఫస్ట్ చేసిన మిస్టేక్, మీరు ఈ మిస్టేక్ చేయకండి. అండ్ సెకండ్ మిస్టేక్ నేనేం చేశానంటే, హార్డ్లీ నేను ఒక రోజుకి ఒక 30 minutes to 1 hour అంతే నేను టైం స్పెండ్ చేయగలిగాను. నాకు అసలు టైమే ఉండేది, టైం దీనికి స్పెండ్ చేయలేకపోయాను. బట్ మీరు ఆ మిస్టేక్ చేయకండి. మీరు దీనికంటూ ఒక టైం కేటాయించాలి. సో దీనికంటూ ఒక టైం కేటాయిస్తూ, అంటే టైం అంటే ఇప్పుడు మనం మన పర్సనల్ పనులు ఉంటాయి కదా మనకంటూ, మనము జాబ్ చేస్తూ ఉండొచ్చు, మనము మీరు జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే ఇంకా సపోజ్ హౌస్ వైఫ్స్ అయితే కనుక ఇంట్లో పనులు ఉంటాయి, పిల్లలు పెంచాలి, వాళ్ళని స్కూల్కి పంపించేది, సో ఇలాంటి పనులు ఉంటాయి. స్టూడెంట్స్కి ఇంకా వాళ్ళు కాలేజ్కి వెళ్ళేది, వాళ్ళు చదివేది, ఇలాంటి ఒక్కొక్కరికి ఒక్కొక్క పనులు ఉంటాయి. సో ఈ మన పనులు పోగా దీనికంటూ మనం టైం కేటాయించగలమా అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఒక 2 to 3 hours అయినా ప్రతిరోజు టైం కేటాయించగలిగేలా ఉంటే అది మీకు ఒక అడిషనల్ అడ్వాంటేజ్ అవుతుంది. లేదు నాకు టైం అసలు లేదంటే మనం రీసెల్లింగ్ బిజినెస్లో దిగకూడదు. రీసెల్లింగ్ అనే కాదు, ఏ బిజినెస్లోనూ మనకు వర్కౌట్ అవ్వదు. బట్ ఇది reselling business గురించి నేను పర్టికులర్గా చెప్తున్నాను కాబట్టి దీంట్లో మీకు ఒక 2 to 3 hours everyday ఉంటే కన్నా మంచిది. ఎందుకంటే ఫస్ట్ పోస్టులు పెట్టడం అంటే ఇప్పుడు నేను సోషల్ మీడియాలో చెప్పాను కదా, సోషల్ మీడియాలో బాగా మనం కొంచెం టైం స్పెండ్ చేయాలి. అండ్ కస్టమర్స్ మెసేజ్లు పెడుతుంటారు, దాని గురించి ఒక డౌట్స్ అడుగుతుంటారు, ఇది ఎంత, దీని అమౌంట్ ఎంత, ఎలా మేము డబ్బులు పే చేసేది, అడ్రస్లు ఎలా ఇచ్చేది, మీరు వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ ఇస్తూ ఉంటారు కదా. సో వాటికంటూ మనం రిప్లై ఇస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు చాలామంది నాకైతే కన్నా వాట్సాప్లోనే మెసేజ్లు పెట్టేవాళ్ళు, నేను వాట్సాప్లోనే రిప్లై ఇస్తుంటాను. కొంతమంది అయితే ఫేస్బుక్, కొంతమంది ఇన్స్టాగ్రామ్, ఇలా వాళ్ళ ఇష్టాలను బట్టి అలా నాకు సోషల్ మీడియాలో ప్రతి మీడియాలోనూ నాకు మెసేజ్ పెట్టేవాళ్ళు, నేను రిప్లై ఇస్తుంటాను. బట్ నాకు ఒక్కొక్కసారి టైం దొరికేది కాదు. నేను చెప్తున్నా కదా, టైం అది నాకు లేకుండా పోయింది. మీరు ఈ మిస్టేక్ చేయకండి. వాళ్ళందరికీ రిప్లై ఇవ్వాలి, ప్లస్ ఇవన్నీ డీల్ చేయాల్సి ఉంటుంది. మనము వాళ్ళ క్వైరీస్ అన్ని మనం క్లియర్ చేయాలి, డౌట్స్ అన్ని మనం క్లియర్ చేసి మళ్ళీ వాళ్ళు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేశారనుకోండి, ఇంకా కొరియర్ డీటెయిల్స్, ఆ కొరియర్ చేసేది, మళ్ళీ సప్లైని కాంటాక్ట్ చేసేది, ఇలాంటివి కొన్ని ఉంటాయి. సో వీటన్నిటికీ మనం టైం స్పెండ్ చేయగలిగేలా ఉంటేనే reselling business లో దిగాలి, సరేనా? సో సెకండ్, టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ టైం దీనికి టైం స్పెండ్ చేయగలిగేలా ఉంటే reselling business లో దిగండి, లేదంటే దిగకండి. అండ్ నేను చేసిన థర్డ్ మిస్టేక్ వచ్చి, నేను ఈ reselling business మీకు ముందు చెప్పినాను, ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే అది పెద్ద ప్లస్ అవుతుంది బిజినెస్లో అని చెప్పేసి. నాకైతే ఎవరి సపోర్ట్ లేదు. చెప్పాను కదా, నేను స్టార్టింగ్ నుండి నేనే అన్ని గూగుల్ సెర్చ్ చేయడము, అన్నీ నేనే డేటాస్ అన్నీ నేను కలెక్ట్ చేసి ఒక్కొక్కటి నేనే గూగుల్లోనే చూసి చదువుకొని ఇన్ఫర్మేషన్ అన్నీ నేనే కలెక్ట్ చేసుకొని సప్లైస్ కాంటాక్ట్స్ కానీ అండ్ కస్టమర్స్ ఇలా కొన్ని మిస్టేక్స్ చేయడము, ఫేస్బుక్ సోషల్ మీడియాలో మెయిన్ సోషల్ మీడియా పోస్టులు గీస్టులు ఇలా పెట్టేది, కస్టమర్కి రిప్లై ఇచ్చేది, ఇవన్నీ చేయాలి. కాబట్టి నేను ఒక్కదాన్ని ఇవన్నీ మేనేజ్ చేయలేకపోయాను. బట్ మీరు కూడా ఒక్కరే ఉండి ఇవన్నీ నేను ఒక్కదాన్ని మేనేజ్ చేయాలి అని అనుకోండి అని మీరు ఒక్కరే ఉండారు అంటే మాత్రం కష్టమవుతుంది reselling business అనేది. మనకు ఫ్యామిలీ సపోర్ట్ అట్లీస్ట్ మన పేరెంట్స్, లేకపోతే మన బ్రదర్స్ సిస్టర్స్ కానీ, లేకపోతే హస్బెండ్ కానీ, లేకపోతే పిల్లలు, లేకపోతే ఇప్పుడు జెంట్స్ కూడా నేను చెప్పాను, లేడీస్ మాత్రమే కాదు ఈ బిజినెస్ వచ్చి అబ్బాయిలు కూడా చేయొచ్చు అని చెప్పి అబ్బాయిలు లేకపోతే మీకు పెళ్ళి ఉంటే కన్నా ఇట్లా మీ భార్య, సో అలా ఎవరైనా ఒకరు ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి మనకు, అట్లీస్ట్ ఒక్కరైనా సపోర్ట్ చేయాలి. సో అలా ఒకరో ఇద్దరు సపోర్ట్ చేస్తే కన్నా మీకు పెద్ద ప్లస్ అవుతుంది. ఇంకా మీకు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, అది ఇంకా పెద్ద బెనిఫిట్ అవుతుంది. లేదు నాకు ఒక్కరే సపోర్ట్ ఉండాలంటే that's okay. మీకు వచ్చే సోషల్ మీడియాలో డీల్ చేయడానికి, సోషల్ మీడియాని మేనేజ్ చేసుకోవడానికి మీకు ఒక పర్సన్ ఉంటే కనుక చాలు, ఇంకా రిమైనింగ్ మీరు చేసుకోవచ్చు. సో ఇలా మనకు అట్లీస్ట్ ఒక్కరైనా సపోర్ట్ ఉండేలా చేసుకోండి. బట్ నాకైతే ఒక్కరు కూడా లేరు కాబట్టి సరే, మళ్ళీ ఒక స్టేజ్కి వచ్చేసరికి నేనేమనుకున్నాను, ఇంకా మన వల్ల కాదు ఇదంతా హ్యాండిల్ చేయడం, ఇది కొంచెం కష్టంగా ఉంది, ఒక్కరే హ్యాండిల్ చేయడం అనేది కొంచెం కష్టమైన విషయము. సో మనము దీని నుండి క్విట్ అయిపోదాము అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయి నేను ఆ తర్వాత reselling business నుండి బయటకు వచ్చేసాను. నా గ్రూప్లోని, నా వాట్సాప్ గ్రూప్లోని చాలామంది రీసెల్లర్స్ జాయిన్ అయ్యారు. ఇప్పుడు నేనే రీసెల్లర్గానే స్టార్ట్ చేశాను. బట్ నేను పోగా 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 ఏం చేశానంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుండి నేను కొన్ని ఫ్యాషన్ జ్యువెలరీస్ అన్ని డీల్ చేసేంత అవకాశం నాకు దొరికింది. అలా దొరకడం వల్ల ఏమైందంటే నాకు తక్కువ ప్రైస్లోనే ఫ్యాషన్ జ్యువెలరీస్ అన్నీ దొరికాయి. సో అలా నేను తక్కువ ప్రైస్లో నాకు దొరకడం వల్ల నేను కస్టమర్స్ కూడా, అంటే కస్టమర్స్ అంటే ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఒకరు కస్టమర్స్, ఇంకొకరు రీసెల్లర్స్. నా గ్రూప్లో రీసెల్లర్స్ కూడా ఉన్నారు. సో రీసెల్లర్స్కి అంటే తక్కువ అమౌంట్కి రీసెల్లర్స్కి ఇవ్వగలిగాను. సో రీసెల్లర్స్ కూడా బెనిఫిట్ అయింది. సో నేను ఇక్కడ డైరెక్ట్గా నేను సప్లయర్ అంటే మ్యానుఫ్యాక్చర్స్ కాంటాక్ట్స్ని నేను పట్టుకొని వాళ్ళతోనే నేను డైరెక్ట్గా డీల్ చేసే అవకాశం నాకు దొరికింది. ఇది ఒక ప్లస్ అయితే, ఇంకొకటి ఏమంటే అంటే చాలా నాకు అంటే ఇప్పుడు నేను మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి డీల్ చేస్తున్నాను కదా, నేను ఎక్కువ ప్రైస్ కూడా పెట్టాను అమ్మి ఉండొచ్చు, కానీ నేను ఎక్కువ ప్రైస్ పెట్టి నేను అమ్మలేదు. ఎందుకంటే నా గ్రూప్లో రీసెల్లర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా బెనిఫిట్ అవ్వాలని చెప్పేసి నేను చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టి అమ్మేదాన్ని. ఇలా నేను చాలా రీజనబుల్గా పెట్టి అమ్మడం వల్ల నా గ్రూప్లో చాలామంది రీసెల్లర్స్ ఉండేవాళ్ళు, రీసెల్లర్స్ ఉన్నారు. బట్ చెప్పాను కదా, కొన్ని మిస్టేక్స్ నేను చేయడం వల్ల నేను క్విట్ అవ్వాల్సి వచ్చింది ఈ బిజినెస్, ఈ reselling business. లేదంటే కన్నా ఇది ఇంకొంచెం నేను బాగా ఒక నెక్స్ట్ లెవెల్కి నేను తీసుకెళ్ళి ఉండొచ్చేమో. బట్ కొన్ని నాకు మెయిన్గా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, టైం లేదు, ఈ మిస్టేక్స్ వల్ల నా వల్ల నేను కంటిన్యూ చేయలేకపోయాను. బట్ ఆ తర్వాత నేను ఇప్పుడు నేను చెప్పాను కదా ఫస్ట్లో వాట్సాప్ గ్రూప్ అనేది నేను పెట్టలేదని చెప్పేసి, మళ్ళీ తర్వాత కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నేను వాట్సాప్ గ్రూప్ ఒకటి పెట్టాను. ఒక నెంబర్ తీసుకొని వాట్సాప్ గ్రూప్ ఒకటి ఓపెన్ చేసి ఆ వాట్సాప్ గ్రూప్ని నేను సోషల్ మీడియాలో షేర్ చేశాను. సో నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోయారు, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. బట్ నాకు ఇక్కడ టైం లేదు అండ్ ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఈ రెండు లేకపోవడం వల్ల నేను కంటిన్యూ చేయలేకపోయాను. సో ఈ మిస్టేక్స్ మీరు చేయకండి. సరే, మళ్ళీ పాయింట్కి వచ్చేద్దాం. సో అలా నేను మ్యానుఫ్యాక్చరర్స్ కాంటాక్ట్స్ నాకు దొరికాయి, వాళ్ళ దగ్గర నుండి నాకు లోయెస్ట్ ప్రైస్లో జ్యువెలరీస్ దొరకడం వల్ల నేను లోయెస్ట్ ప్రైస్కి ఇవ్వడం జరిగింది. So very reasonable price. So customers and resellers అయితే హ్యాపీ. చాలామంది పాజిటివ్గానే నాకు రిప్లై ఇచ్చేవాళ్ళు, బాగున్నాయి జ్యువెలరీస్ బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పేసి. ఇంకా వాళ్ళ కస్టమర్స్ అయితే కూడా కస్టమర్ సాటిస్ఫాక్షన్ బాగుంది, జ్యువెలరీ క్వాలిటీ బాగుంది అని ఇలా పాజిటివ్గా ఉండేది. పాజిటివ్గా కస్టమర్స్ రిప్లై ఇచ్చేవాళ్ళు, హ్యాపీగా ఉండేది. సో ఇవి నేను నా రీసెల్లింగ్ బిజినెస్లో నేను చేసిన మిస్టేక్స్ ఇవి, అండ్ రీసెల్లింగ్ బిజినెస్లో నాకు దొరికిన ప్లస్ ఇవి. సో మీరు చెప్పండి, ఇప్పుడు నేను రీసెల్లింగ్ బిజినెస్లో సక్సెస్ అయినట్ట లేక ఫెయిల్ అయినట్ట? బట్ నా వరకు అయితే నేను రీసెల్లింగ్ బిజినెస్లో ఫెయిల్ అయినట్టే రీసెల్లింగ్, ఎందుకంటే నేను కంటిన్యూ చేయలేదు కాబట్టి. సో ఇది నేను రీసెల్లింగ్ బిజినెస్లో నేను ఇలా ఫెయిల్ అయినట్టు మీరు ఫెయిల్ అవ్వకూడదు. మీరు రీసెల్లింగ్లో సక్సెస్ అవ్వాలంటే ఈ పాయింట్స్ అన్నీ మీరు చూడండి. మీరు కూడా వీలైతే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్తో డీల్ చేయడానికి చూడండి. అప్పుడు మీకు కూడా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది. మీరు కూడా మీ కస్టమర్స్కి రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం వల్ల మీ కస్టమర్స్ మీ దగ్గరే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. అండ్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. హానెస్ట్గా బిజినెస్ చేయండి, చీటింగ్లు చేయకండి. కొంతమంది ఈ బిజినెస్లో చీట్ చేసే వాళ్ళు ఉన్నారు. రీసెల్లింగ్ బిజినెస్లో మనం ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కాదు కానీ ఫేస్బుక్లో వెళ్ళి చూస్తే తెలుస్తుంది, ఇలా నేను ఇంత డబ్బులు పే చేశాను, మళ్ళీ ఆ తర్వాత నాకు నగలు పంపించలేదు, నాకు క్లోత్స్ పంపించలేదు, శారీస్ పంపలేదు, ఇలా కొన్ని చాలా చాలా పోస్టులు మీరు చూసే ఉంటారు. మీరు చూడలేదంటే వెళ్ళి చూడండి. సో మీరు హానెస్ట్గా చేయండి, చీటింగ్లు చేయకండి. అలాగే మీరు రీసెల్లర్ అయితే మీ సప్లయర్ ఎలాంటి, మీ సప్లయర్ జెన్యునా, మీ సప్లయర్ ఇలా చీట్ చేసే ఏమైనా సప్లయరా, ఆ సప్లయర్ గురించి ఏమైనా అట్లీస్ట్ మీరు సోషల్ మీడియాలో ఎక్కడన్నా మీకు బాగా బాగా మీరు ఆరా తీయండి ఆ సప్లయర్ గురించి. అప్పుడు మీరు ఆ సప్లయర్ దగ్గర కొనుక్కోండి. లేదు కానీ మీకు తెలియకుండా మీరు డబ్బులు కట్టేసి ఏమారకండి. ఇలా reselling business చీట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. డబ్బులు తీసుకొని మళ్ళీ ఆ తర్వాత ఇంకా పరారైపోతారు, తర్వాత అసలు అడ్రస్ ఉండరు అనమాట. సో అలా మీరు ఏమారకండి. మీ సప్లయర్స్ అన్నీ జెన్యూనా అనేసి ఒకసారి చూసుకోండి. జెన్యూన్ సప్లయర్స్ అయితే ప్రాబ్లమే లేదు, ఇంకా మ్యానుఫ్యాక్చరర్స్ అయితే అసలే ప్రాబ్లం లేదు. అండ్ నేను చేసిన మిస్టేక్స్ మీరు చూసుకోండి. అండ్ నేను నా ప్లస్లు చెప్పాను, మైనస్లు చెప్పాను. మీరు కూడా ఇవన్నీ చూసి ఈ పాయింట్స్ అన్ని ఫాలో అయినారంటే reselling business లో మీరు కూడా బాగా సక్సెస్ అవ్వగలరు. ఇంకా నా నెక్స్ట్ వీడియోలో reselling business లో మనము బాగా ప్రాఫిట్ సంపాదించచ్చా లేదా, ఇలాంటి డీటెయిల్స్ అన్ని నా అప్కమింగ్ వీడియోస్లో వేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో గురించి కానీ లేక నా ముందు వీడియోస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కానీ కమెంట్స్లో పోస్ట్ చేయండి. నేను అప్కమింగ్ వీడియోస్లో మీ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. వీడియో మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?